జయశంకర్ గారి కళ్ళలో నీళ్లు చూశాను నేను. ఎక్కడ శవము ఉరికి ఉరికోయకు వేలాడుతున్నా కూడా అది దించే లోపల మేము పోయేటోళ్ళం కేసీఆర్ గారు రాకముందు తెలంగాణ ఉద్యమంలో. ఈ ఇవన్నీ చూసిన తర్వాతనే కేసీఆర్ గారు కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని అన్నం పెట్టే రైతు ఇట్లా చస్తుంటే మనం ఏం చేస్తామని చెప్పేసి తెలంగాణ కోసం ఆయన సిద్ధమైంది.
ఓకే.
అయితే ఈ రైతుల ఆత్మహత్యలు ఆగవు, కంటిన్యూ అయితేనే ఉంటాయి. ఎందుకు అంటే ఒకటేమో వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కావాలి, కోరికలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు రెండు ఎకరాల నోడు ఏం చేస్తాడంటే ఇంకా ఎనిమిది ఎకరాలు కౌలు తీసుకుంటాడు. ఎక్కువ మంది చనిపోయేటోళ్ళు కౌలు రైతులే. రెండోది ఏంటంటే వరి పంట తీయడం అనేది తన శక్తి మీద ఆధారపడి ఉండదు, తన నాలెడ్జ్ మీద ఆధారపడి ఉండదు, ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. ఓ పురుగు వచ్చి మొత్తం తినేసేయచ్చు, లేకుంటే వడగళ్ళ వానొచ్చి మొత్తం కొట్టేయచ్చు, నీళ్ళంతగా మొత్తం మాడిపోవచ్చు, నెర్రలు బారొచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల పట్ల రైతుకు ఒక సమగ్రమైన అవగాహన ఇవ్వడానికి కేసీఆర్ గారు ఒక ఆలోచన చేసి రైతు వేదికలను ఏర్పాటు చేశాడు. వేదికలు అయితే ఉన్నాయి కానీ వాళ్ళకు నాలెడ్జ్ రాలే.
ఓకే.
ఇప్పుడు ఎన్ని నీళ్లతోని ఎంత పంట పండించాలి, ఇప్పటికీ గానిగెద్దు జీవితాలు ఏళ్ళ కొద్దీ తరాల కొద్దీ తండ్రి ఎట్లా చేసిండో తాత ఎట్లా చేసిండో అట్లే వ్యవసాయం చేస్తున్నారు. కాకపోతే ఎడ్లు నాగళ్ళు దొరుకుతలేవు కాబట్టి ట్రాక్టర్లను తెచ్చుకుంటారు, లేబర్ దొరుకుతలేవు కాబట్టి కోత మిషన్లు తెచ్చుకుంటారు. కానీ ఒక చైతన్యాన్ని ఒక జ్ఞానాన్ని వాళ్ళకి అందించడానికి ఏమన్నా చేస్తున్నారా? ఈ దేశంలో ఇప్పటికి అరవై శాతం మంది రైతులు వాళ్ళ అజ్ఞానంతోనే బతుకుతున్నారు. వాళ్ళకి పంట తీయడం తెలుసు కానీ ఆధునిక పద్ధతులు తెలియదు. చైనాలో ఒక ఎకరంలో అరవై డెబ్బై బస్తాలు క్వింటాలు పండిస్తారు. మనం ఎందుకు ఇరవై ఐదు ముప్పై ఐదు కాడ ఆగిపోతున్నాం? ఏ వాళ్ళని నేను నన్ను తీసుకుపోయి చూపెట్టి ఎప్పుడో సమైక్య రాష్ట్రంలో ఒక ప్రయత్నం జరిగింది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో. ఈ అగ్రికల్చర్ బీఎస్సీ చేసి వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళను ఒక జిల్లాకు ఒక ఒకరిని ఇద్దరిని సెలెక్ట్ చేసి అమెరికాకు పంపించి ఆరు నెలలు వాళ్ళు నేర్చుకోవడానికి కావాల్సిన డబ్బంతా అప్పటి గవర్నమెంట్ ఇచ్చింది. ఆ ప్రయత్నాలు ఎందుకు చేయట్లేదు సార్? రైతు వేదికలు అనేటి పొలిటికల్ మీటింగ్ల కోసమా? రైతు వేదికలల్లో ఈ జ్ఞానాన్ని రైతులకు ఇవ్వాలి. ఆడ డిస్ప్లే పెట్టి ఒక్కొక్క దేశంలో ఎట్లా పంటలు పండిస్తున్నారో చెప్పాలి, బ్రతుకు తీపి ఏందో చెప్పాలి, బ్రతుకు విలువ ఏందో చెప్పాలి. ఒక్క ఎమోషనల్ మూమెంట్లో ఆత్మహత్య చేసుకోవడానికి ఇన్నేళ్ళు పెరిగినావా నువ్వు? ఒక్క క్షణం నువ్వు ఓర్చుకొని దానికి ఆల్టర్నేటివ్స్ ఏంది అని ఆలోచిస్తే దొరుకుతాయి కదా. ఇందాక చెప్పినట్టే సమస్యల గురించి ఆలోచించే వాడికి సమస్యలే వస్తుంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక ఫోర్స్. ఎవరైనా కూడా గూగుల్లో లా ఆఫ్ అట్రాక్షన్ అని కొడితే తెలుస్తుంది. నువ్వు దేని గురించి ఆలోచిస్తే అది నీకు వస్తుంది. అల్లావుద్దీన్ అద్భుత దీపంలో అద్భుతంగా చెప్పారు ఆ కథను. ఏంటంటే ఆ జీని అన్నవాడు లాంతర్ పట్టుకుంటే జీని ప్రత్యక్షమై కోరికలు తీరుస్తాడు. జీని ఎవరో కాదు, మన సబ్ కాన్షియస్ మైండ్, మన మనసు. నువ్వు మనసులోకి గట్టిగా ఏం కోరిక కోరితే అది నీకు వస్తుంది.
అది అది అట్లాంటిది. నీ నీ శక్తి ఎంత, నీ మన మేధాశక్తి ఎంత, నీ సబ్ కాన్షియస్ మైండ్ పవర్ ఎంత, ఇవన్నీ చిన్నప్పటి నుంచి సిలబస్లో పెట్టి పిల్లలకు నేర్పించాలి కదా. రైతులకు ఇటువంటి వాళ్ళకి అక్షరాలు నేర్పిస్తున్నారు. అడల్ట్ ఎడ్యుకేషన్ ఏంటంటే వంద శాతం అక్షరాస్యత ఉంటే విదేశాల నుంచి అప్పులు తెచ్చుకోవచ్చు. వాళ్ళు చూస్తారు మీ మీ దగ్గర ఎడ్యుకేటెడ్స్ ఎంతమంది ఉన్నారో అడుగుతారు. వాళ్ళకు చూపెట్టడానికి లెక్కలు రత్నాలు కానీ జ్ఞానం తీర్చిదిద్దడానికి లేదు. నేను ఇప్పటికి చెప్తున్నా మీ ద్వారా, నాకు ఎవరైనా ఫోన్ చేసి చెప్పొచ్చు, మనకు ఏం తినాలనో తెలియదు, ఎంత తినాలనో తెలియదు, ఎట్లా తినాలనో తెలియదు, ఎప్పుడు తినాలనో తెలియదు, నీళ్ళు ఏ ఎట్లా తాగాలనో తెలియదు, ఎన్ని నీళ్ళు తాగాలనో తెలియదు, ఎప్పుడు తాగాలనో తెలియదు.
ఓకే
పడుకునేటప్పుడు వెనక్కి బోర్ల ఒక్కలు పడుకోవాలన్నా, ఎల్లెలకలు పడుకోవాలన్నా, కుడి చేతికి పడుకోవాలన్నా, ఎడమ చేతికి పడుకోవాలన్నా తెలియదు. అంటే మన జీవితంలో అత్యంత అవసరమైనవి వాటి మీద మనకు ఓనమాలు కూడా తెలియదు కదా. ఏం చేసినా ఈ ఈ ప్రభుత్వాలన్నీ కలిసి డెబ్బై ఐదేళ్ళ నుంచి మనిషికి బతకడం నేర్పించలేదు కదా. అందుకే కదా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. దానికి ఎవరు బాధ్యత? ఈ ప్రభుత్వాలు కాదా? వాళ్ళ వాళ్ళది కాదా ఈ బాధ్యత? కేవలం అక్షరాలు నేర్పి అడల్ట్ ఎడ్యుకేషన్లో అక్షర జ్యోతులు పెట్టి చేస్తారు, ఇస్తలేరు కదా.
కానీ ఏ కానీ ఏ ప్రభుత్వమైనా తన రాజకీయ మనుగడ కోసం తప్పించి ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడం కోసం ఆలోచిస్తున్నాయని అంటారా?
ప్రభుత్వాలు అవి చేయవు కాబట్టే కదా నన్ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ తీసుకోమంటే నేను ఉండనని చెప్పాను. ఆ ముద్రలు, ఆ బాధ్యతలు అవన్నీ నాకు అవసరం లేదు. నేను ప్రజల సైడ్ ఉంటా, వాళ్ళ జ్ఞానం నేర్పడానికి నేను పనిచేస్తా అని చెప్పాను. కొన్ని వేల మంది నాలాంటి వాళ్ళు ఇటువంటి విషయాల మీద ఇటువంటి ఛానళ్ళ ద్వారా ప్రచారం చేస్తే తప్ప జనం లోపల జ్ఞానం రాదు. ఇవాళ యూట్యూబ్కి, ఇన్స్టాగ్రామ్కి అలవాటు అవుతున్నారు. ఆ వాటినే సాధనాలుగా ఉపయోగించుకొని ప్రభుత్వాలు ఇయ్యవు ఆ జ్ఞానం, మనలాంటి వాళ్ళం ఇస్తాం. మనం కేవలం రాజకీయాల మీదనే దృష్టి పెట్టకుండా ఇటువంటి వాటి వాటి మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు హెల్త్ మీద మీరు వీడియో చూడండి, మిలియన్స్లో ఉంటాయి. ఇంగ్లీష్లో మాట్లాడగలిగితే, తెలుగులో మాట్లాడగలిగితే లక్షల్లో కనబడతాయి. అవి ఎందుకు చేయకూడదు మనం? యూట్యూబ్ ఛానల్ అంటే కేవలం వార్తలు చదివేటే కాదు. ఇట్లా ఎక్స్పర్ట్స్ను ఒక నలభై ఐదు నిమిషాలు మీరు వార్తలు చేయండి, ఒక గంట సేపు ఎక్స్పర్ట్స్ను కూర్చోబెట్టుకొని ఒక సబ్జెక్ట్ మీద ప్రజలకు జ్ఞానం ఇవ్వండి.
ఓకే,
సూపర్ హిట్ అయితే ఛానల్. ఎందుకంటే ప్రజలు దీన్ని ఇష్టపడతారు. ఇప్పుడు నేను అన్నా కదా, ఒకరోజు దీని మీదే పెట్టండి, ఎట్లా పడుకోవాలి, ఎట్లా తినాలి. నీళ్ళు ఇప్పుడు చాలామంది ఏమంటాం మనం, పైకెళ్ళి తాగాలంటాం, తప్పది, నోట్లో పెట్టుకొని తాగాలి. ఎందుకు తేడా ఏంటంటే పైకెళ్ళి తాగితే గడగడ ఎంత చాలా క్వాంటిటీ తాగుతూ ఉంటాం, అట్లా కాదు కదా, సిప్ చేసుకుంటూ తాగాలి కాఫీ టీలు తాగినట్టుగా. ఆ తర్వాత నీళ్ళ క్వాంటిటీ ఎంత, అన్నం తినక ముందు ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ ముందు తాగాలి, తినేటప్పుడు తాగద్దు, తిన్నాక గంట సేపటి తర్వాత తాగాలి. దానివల్ల శరీరానికి చాలా లాభం జరుగుతుంది.
ఓకే,
ఇట్లాంటి ఆయన పొద్దున్న లేవనే గోరువెచ్చటి నీళ్ళలో ఒక నిమ్మకాయ పిండుకొని రెండు మూడు గ్లాసులు తాగినట్టయితే డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్గా ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు అన్నం కానీ, తర్వాత రొట్టెలు కానీ, తర్వాత ఈ నాన్ వెజ్ కానీ ఏది తినకూడదు. లిక్విడ్ ఫుడ్ తీసుకోవాలి, బటర్ మిల్క్ కలుపుకొని పెట్టుకోవాలి. ఒక పూట తింటే చాలు మనిషి బతకడానికి, ఆర్గన్స్ అన్ని పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
ఓకే,
షాంపూలతోనే ఎంట్రుకలు ఉండి, ఇప్పుడు నేను అరవై ఏడు ఏళ్ళు నా ఎంట్రుకలకి ఏమైంది?
మంచిగా
షాంపూలతో ఉండవు. మనం తినే ఆహారంలో మాంసకృతులు ఉన్నాయా?
ఆ.
కందిపప్పు తింటున్నామా, పెసరపప్పు తింటున్నామా, మాంసం తింటున్నామా?
ఆ. ఉమ్.
ఒక పూటైనా మంచిగా అన్నీ ఉన్నాయి తినాలి.
ఉమ్.
తెల్లటి అన్నంలో ఏముంటుంది?
ఉమ్.
ఓ కార్బోహైడ్రేట్ తప్ప ఏముండదు.
ఉమ్.
దానివల్లనే అన్ని క్యాన్సర్లు అన్నీ రావడానికి కారణం ఏంటంటే ఆ వైటమిన్స్ తినట్లేదు మనం.
ఉమ్.
వెనకటి రోజులలో తౌడు ఉండేది, ఆ తౌడులో ప్రోటీన్ ఉండేది, అందులో బి విటమిన్ ఉండేది.
ఉమ్. ఉమ్.
అదేమో మనం బర్రెలకు వేస్తున్నాం, అవి బ్రహ్మాండంగా బలుస్తున్నాయి.
ఉమ్.
కానీ మనకు మాత్రం ఆ లోపల సూపర్ ఫైన్ క్వాలిటీ రైస్ అంటే ఈ కళ్ళను, ఈ నాలుకను, వీటిని మనము వాటికి బానిసలు అయిపోయినాం.
ఉమ్. ఉమ్.
చూస్తానికి మంచిగా కనబడాలి, వాసన మంచిగా ఉండాలి, వాస రుచి మంచిగా ఉండాలి.
తింటుంటే రుచి రుచి మంచిగా ఉండాలి. ఆ.
ఒక్కటి ఒకటి అందరికీ మీ ద్వారా అప్పీల్ ఏంటంటే, నాలుకకి ఇష్టమైంది శరీరానికి కష్టం, నాలుకకి కష్టమైంది శరీరానికి ఇష్టం.
ఉమ్. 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 అదే మంచి అవుతుంది.
అంతే మంచి అవుతుంది. ఇప్పుడు కాక
అండ్ ఇంకో అండ్ మీరు ఇందాక అన్న దాంట్లో ఒకటి చెప్పలే, పడుకోవడం ఎట్లా పడుకోవాలో చెప్తే క్లారిటీ ఇచ్చారు.
ఎడమ ఎడమ చేయి వైపు పడుకోవాలి, ఎడమ చేయి వైపు పడుకోవాలి.
ఎడమ చేయి మీద. ఆ.
చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్, బ్రెయిన్ అంతా కూడా, ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్. అంటే అందరికి పైనకి చూసుకుంటా ఇట్లా పడుకోవడం ఉంటుంది
ఏ పడుకో బోర్ల ఒక్కలు ఇట్లా ఎల్లెలకలు పడుకోవడం ఓన్లీ షిఫ్టింగ్ కోసం, అంటే ఎప్పుడు ఇట్లా పడుకోలేం కాబట్టి కాసేపు ఇట్లా పడుకుంటాం.
రిలాక్సేషన్ కోసం.
కానీ ఇటు పడుకోవడం తప్పు, బోర్ల బొక్కలు పడుకోవడం తప్పు.
ఓకే
ఈ రెండు చేయకూడదు.
రైట్, దీని మీద ఒక సెషన్ చేద్దాం తప్పకుండా. Thank you sir. అంటే పిలవంగానే మళ్ళా మా మార్నింగ్ న్యూస్కు, మా బరాబర్ వార్తలకు వచ్చినందుకు thank you so much. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much sir.
Thank you sir.
Thank you sir.